హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే దివ్యాంగులు ఆర్ వికలాంగులకి సంబంధించిన ఫ్రీ రైల్వే ఐడెంటిటీ కార్డ్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. అంటే ఈ రైల్వే ఐడి కార్డ్ ద్వారా మీకు ఫ్రీగా రాయితీ అనేది లభిస్తుంది. ఈ Indian railways Divyangjan identity card గురించి డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఎలా మీరు బుక్ చేసుకోవచ్చు ఈ ఐడి కార్డ్ అనేది కూడా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మొత్తం చెప్తాను ఈ వీడియోలో. అలాగే దివ్యాంగులకి ఈ రైల్వే పాస్ గురించి కంప్లీట్ క్లారిటీగా చెప్తాను. ఈ రైల్వే పాస్ అనేది ఏంటి అంటే ఇది ఫ్రీ రైల్వే పాసా, అలాగే కన్సెషన్ అనేది ఎంత వస్తుంది, ఎవరికి వస్తుంది అంటే యూడిఐడి కార్డు అలాగే సదరం సర్టిఫికెట్ దీనికి మ్యాండేటరీయా అంటే రెండు ఉండాలా, అలాగే ఎలా అప్లై చేయాలి. ఈ వీడియోలో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే ఎలా బుక్ చేయాలి, ఎలా మీరు అప్లై చేసుకోవాలనేది కూడా చెప్తాను. సో మీరు స్కిప్ చేస్తే కనుక ఇందులో ఉన్న ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అయిపోతారండి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. So coming to topic, first main important ఏంటి అంటే రైల్వే పాస్ అంటే ఏంటి. ఇది దివ్యాంగులకు ఇండియన్ రైల్వేస్ ట్రావెల్లో కన్సెషన్ ఇస్తారండి. అంటే డిస్కౌంట్ ఇవ్వడాన్ని రైల్వే పాస్ అంటారు. ఇది వన్ టైం పాస్ కాదు, టికెట్ బుకింగ్ అప్పుడే మీకు కన్సెషన్ అనేది అప్లై అవుతుంది. ఎవరెవరికి రైల్వే కన్సెషన్ అనేది వస్తుంది అంటే రైల్వే కన్సెషను నేను ఇప్పుడు చెప్పబోయే ఈ బిలో కేటగిరీస్ వాళ్ళకే ఇస్తారు. మెయిన్గా అది పైన టెక్స్ట్ కూడా ఇస్తున్నా చూడండి ఎవరెవరికి వస్తుందో. బ్లైండ్ అంటే గుడ్డి వాళ్ళకి, అంటే చాలా తక్కువగా కనిపించే లో విజన్, అలాగే ఆర్థోపెడిక్ డిసేబిలిటీ, అలాగే హియరింగ్ ఇంపేర్డ్, అలాగే మెంటల్ ఇంటలెక్చువల్ డిసేబిలిటీ, అలాగే మల్టిపుల్ డిసేబిలిటీస్. అలాగే ఖచ్చితంగా దీనికి మెయిన్ క్రైటీరియా వచ్చి మినిమం డిసేబిలిటీ అనేది ఫార్టీ పర్సెంట్ కంపల్సరీ ఉండాలి. మెయిన్ ఏంటి అంటే కన్సెషన్ ఎంత వస్తుంది అంటే ఇప్పుడు దివ్యాంగుల కేటగిరీస్ బట్టి కన్సెషన్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. అంటే బ్లైండ్ పర్సన్స్కి అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అంటే ఇది బ్లైండ్ అంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ నుంచి అబోవ్ ఉండాలండి. అంటే పూర్తిగా గుడ్డి వాళ్ళనైనా ఉండాలి, లేదంటే నైంటీ పర్సెంట్ అండ్ అబోవ్ ఉన్న వాళ్ళకి. సో వాళ్ళకైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే ఆర్థోపెడిక్ డిసేబిలిటీ వీళ్ళకి కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అలాగే హియరింగ్ డిసేబిలిటీ వీళ్ళకి మాత్రం అంటే చెవుడు అది ఉంటుంది కదా, వాళ్ళకి మాత్రం ఫిఫ్టీ పర్సెంటే ఉంటుంది. అదే మెంటల్ డిసేబిలిటీ వాళ్ళకి కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది వస్తుందండి. అలాగే అకంపనయింగ్ పర్సన్ అంటే అసిస్టెంట్గా వస్తారు కదండి, వాళ్ళకు కూడా కన్సెషన్ అది అనేది ఉంటుంది. అంటే కొన్ని ఎలిజిబుల్ కేసెస్లో. యూడిఐడి కార్డు అలాగే సదరం సర్టిఫికేట్ కంపల్సరీయా? అవునండి, రైల్వే పాస్ కోసం వ్యాలిడ్ డిసేబిలిటీ సర్టిఫికేట్ మ్యాండేటరీగా ఉండాలి.
దీనికి. అలాగే యాక్సెప్టెడ్ సర్టిఫికెట్స్ మెయిన్గా ఏంటి అంటే యూడిఐడి కార్డు, అలాగే సదరం సర్టిఫికేట్, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇష్యూ అయిన డిజేబిలిటీ సర్టిఫికేట్. అంటే యూడిఐడి ఉండడం బెస్ట్ అండి, ఫ్యూచర్లో కూడా ఇది మంచిగా అన్నిటికీ తీసుకుంటారు. అలాగే ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ రూల్ ఏంటి అంటే ఫేక్ సర్టిఫికేట్ అయితే కనుక ఫైన్ ఉంటుందండి, అలాగే కేసు కూడా పెడతారు. అదే ఒరిజినల్ సర్టిఫికేట్ మీరు ఖచ్చితంగా మీతో పాటు తీసుకెళ్ళాలి కంపల్సరీగా. అలాగే సర్టిఫికేట్ అనేది ఎక్స్పైరీ అనేది చెక్ చేసుకోవాలి మీరు. అలాగే నెక్స్ట్ ఎక్కువగా అడిగేవి నన్ను మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ ఈ డౌట్స్ ఏంటి అంటే పెన్షన్ లేకపోయినా కూడా రైల్వే పాస్ వస్తుందా అని అడుగుతున్నారు. ఆ పెన్షన్ అనేది సెపరేట్ అండి ఇది, అలాగే ఈ రైల్వే కన్సెషన్ అనేది సెపరేట్, సో వస్తుంది. అలాగే పర్సంటేజ్ తగ్గిపోతే ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతున్నారు. అంటే ఫార్టీ పర్సెంట్ ఎబోవ్ ఉంటేనే ఈ కన్సెషన్ అనేది ఉంటుంది మీకు. అలాగే యూడిఐడి అప్లై చేసిన వాళ్ళు అంటే యూజ్ చేయొచ్చా ఇప్పుడు అనేసి అడుగుతున్నారు. కార్డు వచ్చాక మీకు యూడిఐడి కార్డు అనేది వచ్చేసాక అప్పటి నుంచి మీరు ఇమీడియట్గా యూజ్ చేసుకోవచ్చండి, ఎప్పుడు వస్తే అప్పుడు. సో ఇప్పుడు ప్రాసెస్ చెప్తున్నానండి ఎలా అప్లై చేయాలి ఈ రైల్వే పాస్కి అనేది. ఫస్ట్ మీరు గూగుల్ క్రోమ్లో దివ్యాంగజన్ కార్డ్ అని టైప్ చేయండి. నేను పిక్ కూడా పైన పెడుతున్నాను చూడండి. గూగుల్ క్రోమ్లో సేమ్ మీరు కూడా అలాగే సెర్చ్ చేయండి. అది టైప్ చేసాక ఫస్ట్ది క్లిక్ చేయండి. మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది, అప్లికెంట్ లాగిన్ పేజ్. అందులో మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇస్తే గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఫస్ట్ ఒకవేళ మీరు అంటే న్యూ యూజర్ అయితే కనుక మీరు అది క్రియేట్ చేసుకోవాలండి. ఫస్ట్ మీ యూజర్ ఐడి అనేది క్రియేట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీకు నేను పైన చూపిస్తున్నా కదండి, అది న్యూ అకౌంట్ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే పైన ఐడెంటిఫై వెరిఫికేషన్ విత్ ఆధార్ అని ఉంది ఉంది కదండి, అది టిక్ చేస్తే మీకు ఆధార్ కార్డులో ఉన్నట్టు డేటాను అనేది తీసుకుంటుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తే అది మీకు అవసరం లేకపోతే కనుక మీరు మామూలుగానే మాన్యువల్గా ఇచ్చేయచ్చు. కింద నేము అంటే అది యాజ్ పర్ మీ ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా ఇవ్వాలండి. అలాగే అక్కడ ఆధార్ నెంబర్ టైప్ చేసాక గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే ఆ మొబైల్ నెంబరు టైప్ చేయాలి మీది. అలాగే ఆ నెంబర్ వచ్చి ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్ అండి. మీకు రెండు ఓటీపీస్ అనేది వస్తాయి. అంటే ఆధార్ నెంబర్ వెరిఫైకి ఒక ఓటీపీ వస్తుంది, అలాగే మొబైల్ నెంబర్ వెరిఫై చేసినందుకు ఒక ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేయాలి. తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. అంటే ఈమెయిల్ ఐడి మస్ట్ అండ్ షుడ్గా క్రియేట్ చేసుకోండి, ఎందుకంటే ఒకవేళ మీరు మొబైల్ నెంబర్ మార్చినా కూడా మీకు ఈ ఈమెయిల్ ఐడికి అప్డేట్స్ అనేవి వస్తాయి. Next disability type hearing and speech impairment అంటే టోటల్లీ బోత్ అప్లికేషన్స్ టుగెదర్ అనేసి orthopaedically handicapped or paralytic patients అంటే who cannot travel without support, అంటే ఎవరి సపోర్టు లేకుండా వాళ్ళకు వాళ్ళే ప్రయాణించలేని వ్యక్తులకి, పర్సన్స్ విత్ అలాగే బ్లైండ్నెస్ అంటే కంప్లీట్గా గుడ్డిగా ఉన్న వాళ్ళకి సంబంధించి కొన్ని చేంజెస్ జరిగాయండి. దానికి సంబంధించిన కన్సెషన్ ఫామ్లో అంటే వీటన్నిటి గురించి కూడా ఇక్కడ చెప్తానండి. So persons with intellectual disability అని who cannot travel with without an escort, అంటే ఇదే నేమ్ అనేది మార్చారండి. అంటే ఇప్పుడు దీనికి ఏం అంటే ఇంతకు ముందు పర్సన్స్ విత్ మెంటల్లీ రిటార్డెడ్ అని ఉండేది. ఇప్పుడు ఈ నేమ్ ఏం చేంజ్ చేశారంటే ఇంటలెక్చువల్లీ డిసేబిలిటీ కానీ చేంజ్ చేశారు ఆ ఆప్షను. అది సెలెక్ట్ చేసుకోవాలి ఆ కేటగిరీలోకి ఎవరైనా వస్తే కనుక. నెక్స్ట్ మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు డైరెక్ట్గా అప్లై ఫర్ కన్సెషన్ కార్డ్ మీద అంటే టూ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ఒకటి కన్సెషన్ ఫామ్ ఫర్ బ్లైండ్ అంటే గుడ్డి వాళ్ళకి ఒక ఫామ్ ఉంటుంది. అది కాకుండా ఇంకొకటి concessional form for other disabilities, అంటే ఏమన్నా ఆర్థోపెడిక్ డిసేబిలిటీయా లేకపోతే ఈ అదర్ మల్టిపుల్ డిసేబిలిటీస్ ఏమన్నా ఉన్నాయా, ఇది ఎవరికైతే సూట్ అవుతుందో అంటే ఈ రెండు ఫామ్స్ ఉంటాయండి. కానీ ఎవరికి ఏది సూట్ అవుతుందో అదే డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ ఫామే ఫిల్ చేయాలండి మీరు. ఈ ఫామ్ ఎలా ఉన్నది అనేది ఎలా ఫిల్ చేయాలి, అలాగే మెడికల్ మెడికల్ ఆఫీసర్కి ఎలా సబ్మిట్ చేయాలి అనేది అది ప్రాసెస్ ఉంటుందండి. ఆ టూ ఫామ్స్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే బ్లైండ్ ఫామ్ది బ్లైండ్నెస్ ఉన్న వాళ్ళు బ్లైండ్కి సంబంధించింది అదే ఫామ్ ఫిల్ చేయాలి. అలాగే visual impairment ninety percent above ఉన్న వాళ్ళు పూర్తిగా బ్లైండ్ వాళ్ళకి ఈ సర్టిఫికేట్ అనేది వస్తుందండి. అలాగే మీ గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ మీకు టెక్స్ట్ టెస్ట్లు అనేది చేసి వాళ్ళు ఈ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఈ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ మీకు. అలాగే ఈ బ్లైండ్నెస్ కాకుండా అంటే వేరే అంటే పెరాలసిస్ కానీ ఆర్థోపెడిక్ డిజేబిలిటీ కానీ అలా ఎవరైనా ఉంటే కనుక ఈ ఫాము డిఫరెంట్గా ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి. ఆ ఫామ్స్ త్రీ కేటగిరీస్ వాళ్ళకి వస్తుంది. అవన్నీ పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి ఫామ్స్. ఇంటలెక్చువల్ డిసేబిలిటీ అని ఉన్న ఫాము యూజ్ చేయాలి. అదే ఫాము అందులో అంటే escort or person with the mentally retarded అనేది తీసేసి ఈ ఇంటలెక్చువల్ డిసేబిలిటీ అని ఉన్న ఫామ్తో ఇదే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్టిఫై చేయించుకుని ఈ ఫామ్ అప్లోడ్ చేయాలి. మీరు అప్లికేషన్ ఫిల్అప్ చేసే ముందు ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అంటే మీరు రెడీ చేసి పెట్టుకోవాల్సినవి అది పైన కూడా ఇస్తున్నాను, అది సేవ్ చేసుకుని ఉంచుకోండి. మెడికల్ ఆఫీసర్ దగ్గర మీరు సర్టిఫై చేయించుకుని తెచ్చుకున్న సర్టిఫికెట్ బ్లైండ్నెస్ వాళ్ళు బ్లైండ్నెస్ది, అది కాకుండా వేరే వాళ్ళదైతే వాళ్ళ సర్టిఫికెట్, ఆ రెండు సర్టిఫికెట్లు. నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కార్డు లేదంటే పాన్ కార్డు లేదా ఓటర్ ఐడి లేదంటే పాస్పోర్ట్, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ అయినా సరే. అలాగే ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ గురించి మీ ఆధార్ కార్డు లేదంటే పాన్ కార్డు లేదంటే మీ టెన్త్ క్లాస్ది మార్క్ లిస్ట్ ఉంటుంది కదా, అదైనా మీరు అప్లోడ్ చేయొచ్చు. అదే మీ బర్త్ సర్టిఫికేట్ కోసం మీ గ్రామ పంచాయతీలో లేకపోతే మీరు మీ సేవలో అయినా ఇస్తారండి, అక్కడైనా తెచ్చుకోవచ్చు.
అలాగే అడ్రస్ కోసం అయితే మీ ఆధార్ మీ ఆధార్ అక్కడే ఉంటుంటే కనుక మీ ఆధార్ అనేది చూపించవచ్చు. అంటే మీరు అదే అడ్రస్లో ఉంటుంటే కనుక మీ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్, లేదంటే మీ ఓటర్ ఐడి, అది లేదు అంటే మీది పాతవి కరెంట్ బిల్ ఉంటుంది కదండి, ఆ కరెంట్ బిల్స్, లేదంటే మీరు వాటర్కి పే చేస్తారు కదా ట్యాక్స్ బిల్లులు అవి కానీ, అంటే త్రీ మంత్స్ బ్యాక్వి. అదే మీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా రెడీ చేసుకోవాలండి. అలాగే వి వికలాంగుల ధృవీకరణ పత్రం అని, లేదంటే you UDID card, అలాగే నైంటీ పర్సెంట్ అండ్ అబోవ్ వాళ్ళు పెట్టుకోవచ్చు, సదరం సర్టిఫికేట్, అలాగే కన్సెషన్ సర్టిఫికేట్, ఇవన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే నెక్స్ట్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అంటే ఫస్ట్ నేను అది ఫామ్ కూడా పైన ఇస్తున్నానండి. అక్కడ మీ నేమ్ అంటే అలాగే అంటే ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా ఇవ్వాలి. నెక్స్ట్ మీ జెండర్ మేలా ఫీమేలా, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ మీరు అంతకుముందు ఆధార్ కార్డులోది ఇచ్చారా లేకపోతే మీ పాన్ కార్డులోది ఇచ్చారా అనేది చూసుకుని అదే డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఇవ్వండి. అలాగే మీ ఫాదర్ నేము, అలాగే మీ డిజేబిలిటీ టైప్ ఏంటి అంటే మీది పర్మనెంట్ డిజేబిలిటీయా లేకపోతే టెంపరరీ డిజేబిలిటీయా, అలాగే మీ సిటీ, మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ అడ్రస్, మీ పిన్ కోడ్, ఇవన్నీ ఎంటర్ చేయాలి. అలాగే దీనికి మీరు ఫైల్స్ అనేది అప్లోడ్ చేయాలండి కంపల్సరీ. చాలామంది ఆధార్ కార్డ్ అప్లోడ్ చేస్తారు. అలాగే డాక్టర్ దగ్గర నుంచి తెచ్చుకున్నది మెడికల్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది చేయొచ్చు. సదరం ఉన్న వాళ్ళు సదరం చేస్తారు, యూడిఐడి కార్డు ఉన్న వాళ్ళు యూడిఐడి కార్డు చేయొచ్చు. అలాగే మీ ఫొటోస్ ఇవన్నీ కంపల్సరీగా అప్లోడ్ చేయాలండి. కానీ ఇది మీరు అంటే ముందే మీరు స్కాన్ చేసుకుని ఇంత సైజు పర్టికులర్ సైజ్ అనేది ఉంటుందండి, five hundred to six hundred లోపు ఆ కేబీస్ లోపు మీరు ఒక జేపీజీ ఫార్మెట్లో చేసుకుని ఉంచుకోవాలి. మీ మెయిల్ ఐడిలో ముందే అవన్నీ మీరు స్కాన్ చేసుకుని ఆ ఫార్మెట్లో పెట్టుకుని ఉంచుకోండి. గూగుల్లో సెర్చ్ చేసి మీరు ఇచ్చిన ఫొటోస్ అంత డేటాలో రావాలంటే అది I mean compress చేసి ఆ పిక్స్ ఇస్తుందండి. అవి ఆల్రెడీ సేవ్ చేసుకుని ఉంచుకోండి. మీ ఆధార్ కార్డు ఇవన్నీ కూడా అలా చేసుకుని ఉంచుకోండి. ఆధార్ కార్డు, కన్సెషన్ సర్టిఫికెట్, సదరం సర్టిఫికెట్, లేదంటే డిజేబిలిటీ సర్టిఫికెట్, యూడిఐ, అలాగే మీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవన్నీ సైజ్ అప్లోడ్ చేయాలి. అలాగే మీ details of concession certificate details అన్నీ ఎంటర్ చేయాలి. అలాగే లాస్ట్లో I confirm మీద క్లిక్ చేసి సేవ్ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీ దివ్యాంగజన్ కార్డు మీకు డిస్ప్లే అవుతుందండి. అప్లికేషన్ అనేది మీరు చేసింది అది మీకు ఇక్కడ పైన కూడా డిస్ప్లే చేస్తున్నాను, చూడండి ఒకసారి. సో అందులో ఆ కార్డులో వాళ్ళ పేరు, మొబైల్ నెంబరు, అలాగే కార్డు ఇష్యూయింగ్ అంటే ఏ స్టేషన్ నుంచి ఏ స్టేషన్ వరకు, అండ్ అలాగే మీరు అన్నీ అయిపోయిన తర్వాత ప్రింట్ బటన్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు కింద నేను చూపిస్తున్నాను కదండి, అటువంటిది ఒక కార్డు అనేది మీకు వస్తుంది. దివ్యాంగజన్ కార్డు అనేది, ఐడి కార్డు అనేది మీకు డిస్ప్లే చేస్తుంది. సో ఈ ప్రాసెస్ అంతా మీరు చేస్తే కనుక మీకు స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి చేస్తే మీకు ఈ Divyangjan railway I D I D card అనేది వస్తుందండి. సో ఇదేనండి దివ్యాంగజన్ రైల్వే పాస్ అంటే ఏంటి, అలాగే ఏ ఏ డిసేబిలిటీస్ వాళ్ళకి వస్తుంది, ఎంత పర్సంటేజ్ ఉన్న వాళ్ళకి వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏం చేంజెస్ వచ్చాయి అని ఇలాంటి అప్డేట్స్ అన్ని ఇచ్చాను కదండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. Thank you friends for watching my video.